నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు గోదావరి స్పెషల్ కోనసీమ ఇగుర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ చేప చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? చూసే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి, దీనివల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ముందుగా మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి ఒక ఐదు లవంగ మొగ్గలు, అలానే చూపిస్తున్న సైజులో ఉన్న దాల్చిన చెక్కను తీసుకోండి. ఇది ఫుల్గా రోల్ అయి ఉందండి, అందుకు విరగ్గొట్టి చూపిస్తున్నాను. అలానే దీంట్లోకి రెండు యాలుకలు, ఒకటిన్నర టీ స్పూన్ ధనియాలు, అలానే దీంట్లోకి ఒక ముప్పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని ఇదంతా కూడా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని అదే మిక్సీ జార్లోకి రెండు అంగుళాల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒక ఎనిమిది నుంచి పది వెల్లుల్లిపాయలని వేసుకోండి. చేపల కూరలో అల్లం కన్నా వెల్లుల్లి క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. అలానే ఇక్కడ చూపిస్తున్న ఈ సైజులో ఉన్న ఉల్లిపాయలని తీసుకుని వాటిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇదంతా కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని రెడీగా పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. చేపల కూర కదండి, కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. అలానే నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలని నాటుకులు పెట్టుకుని వేసుకుని దాంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఇది అంతా కూడా పచ్చివాసన పోయి మంచి కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న దాంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి, నాలుగైదు టీ స్పూన్ల కారం లేదంటే మీకు తగినట్టు, అలానే రెండు టీ స్పూన్ల ఉప్పుని కూడా వేసుకోండి. కావాలంటే చెక్ చేసుకుని తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉప్పు కారం మసాలాలు అన్నీ కలిసేలాగా కలుపుకుని ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఆ తర్వాత దీంట్లోకి పావు కప్ కన్నా కూడా తక్కువ వాటర్ని పోసుకుని ఒకసారి అటు ఇటు కలిపేసుకుని చూపిస్తున్న విధంగా బేస్లో ఫ్లాట్గా చేసేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి చేప ముక్కలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక కేజీ రెండు వందల యాభై గ్రాములున్న చేపను తీసుకున్నాను. అదే గనక ముక్కల్ని కొలిస్తే ఒక కేజీ వరకు ఉంటాయండి. ఇక్కడ నేను కొరమేను చేప తీసుకున్నాను. ఇలా చూపిస్తున్న విధంగా బేస్లో మసాలా, ఆనియన్ పేస్టు అదంతా పెట్టుకుని పైనంతా కూడా ఇలా చేప ముక్కల్ని పెట్టుకోవాలి. ఈ కొరమేను chepala pulusu ఫ్రై కూడా పెట్టుకుంటారండి, బట్ ఇగిరే ఇది టేస్ట్ వస్తుందన్నమాట బాగా. ఈ విధంగా ఫిష్ ముక్కలన్నీ కూడా పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో అలానే మగ్గించండి. ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే చూసారు కదండి, లైట్గా ఉడకడం అది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక ముప్పావు గ్లాస్ వాటర్ని పోసుకోండి. చేప ముక్కలు ములిగేంత వరకు వాటర్ని పోయిన అవసరం లేదండి.
ఇలా చూపిస్తున్న విధంగా పోస్తే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కడాయిని అటు ఇటు కదుపుతూ మాత్రమే ఇదంతా కలుపుకోండి. ఒకవేళ మీకు ఇలా కలపడం రాకపోతే గరిటె తీసుకుని జెంటిల్గా మాత్రమే కలుపుకోవాలి. చేపలు పచ్చిగా ఉన్నప్పుడు పర్వాలేదు, కానీ చేపలు ఉడుకుతున్నప్పుడు అటు ఇటు కలిపేస్తే చేప ముక్కలు విడిపోతాయనే విషయం మర్చిపోకండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచండి. ఎంతవరకు అంటే ఇలా కుక్ అవడం స్టార్ట్ అయ్యేంత వరకు. ఆ తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని కూర దగ్గరగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోండి. మధ్య మధ్యలో కలుపుకోవాలనిపిస్తే ఇలా మాత్రమే కడాయిని కదుపుతూ కలపండి. మధ్యలో ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుని మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడైతే మరొక అర టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకుని ఇప్పుడు సిమ్లోకి టర్న్ చేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ చూసుకోండి, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కడాయి వేడికి ఇది ఇంకాస్త దగ్గర పడిపోతుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీ వస్తే పర్ఫెక్ట్గా చేపల ఇగురు రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ని ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.